హాయ్ ఫ్రెండ్స్, వృషభ రాశి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు. మీ పేరులో మొదటి అక్షరం ఈ, ఉ, ఏ, ఓ, వ, వి, వు, వే, ఓ. గురువు 9/4/2024 నుంచి 1/5/2024 వరకు వ్యయంలో లోహమూర్తిగా సంచారం. 9/4/2024 నుంచి మరలా ఉగాది వరకు శని తామ్రమూర్తిగా, రాహుకేతులు సువర్ణమూర్తిగా సంచారం చేయగలరు. ఈ రాశి వాళ్లకు బ్యాలెన్స్గా ఉంటుంది. ఖర్చులు అధికం. రైతులకు వ్యవసాయం వ్యయ ప్రయాసాలతో ఉండును. లాయర్లకు, డాక్టర్లకు సామాన్యం. కాంట్రాక్టులకు చాలా కష్టకాలం. వృత్తి ఉద్యోగులకు వ్యతిరేకత. మనోధైర్యం కలిగి మాట పట్టింపులు లేకుండా చాకచక్యంగా నడుచుకోగలరు. ఈ సంవత్సరం ప్రతి రంగం వారికి కత్తి మీద సామలా ఉంటుంది. వెండి, బంగారం, కాపర్, టింబర్, ఐరన్, సిమెంట్ రంగంలో ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. జాయింట్ వ్యాపారుల మధ్యలో గొడవలు, భార్యాభర్తల మధ్య చిన్న మాటకి పంతాలు, పట్టింపులు. విద్యార్థులకు మార్కులు తక్కువగా రాగలవు. సరస్వతీదేవి ద్వాదశ నామ స్తోత్రములు చేయగలరు. బల్క్ ఇండస్ట్రీలో వారికి సమస్యలు, చిట్స్, షేర్స్లో డబ్బు ఆవిరవుతుంది. మత్స్య పరిశ్రమ, పౌల్ట్రీపై చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. కార్మికులు సమస్యల వలలో చిక్కకుండా చూసుకోగలరు. కంప్యూటర్ రంగం వారికి ఉద్యోగ భద్రత చాలా తక్కువ. చేసే పనులు ఆటంకాలు కలిగి మానసికంగా కొంత శాంతి, మనోధైర్యంతో ముందుకు సాగండి. భయపడితే ముందుకు సాగలేరు. శారీరక శ్రమ అధికం. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండాలి. సంఘంలో ఉన్నవారు, సేవాభావం కలిగిన వారు తక్కువగా మాట్లాడగలరు. మాట అదుపులో పెట్టుకోవాలి. రుణములు పెరిగిపోగలవు. తొందరపాటుతనంతో ఆస్తులు కొనవలసి వచ్చి మానసికంగా ఇబ్బందులను గురి కాగలరు. ఉన్నది ఉన్నట్లు మాట్లాడి ఎవరిని బాధించకుండా జాగ్రత్తలు తీసుకోగలరు. కోర్టు కేసులు రాజీ చేసుకోగలరు. సంతానం శుభకార్యాల విషయంలో కార్యం పట్ల తలవంచుకొని సమస్య తల మీదుగా పోతుంది. కృతికా నక్షత్రం వారు జాతి కెంపు ధరించి ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణ చేయండి. రోహిణి నక్షత్రం వారు ముత్యాలమాల ధరించండి. దుర్గాదేవి జపం నిరంతరం చేయండి. మృగశిర నక్షత్రం వారు పగడం ధరించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు, పాలాభిషేకములు, దానిమ్మరసంతో అభిషేకం, నిరంతరం శరవణ భవ అనే నామం చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర గ్రంథములను పంచండి. 9 మంగళవారాలు అవకాశం దొరికితే ప్రతి మంగళవారం కందులు, ఎరుపు వస్త్రం, 1 మీటర్ పంచ కండువ మధ్యలో దానం ఇవ్వండి. కందులు 450 గ్రాములు నానబెట్టి గోవుకు దాన పెట్టండి. ప్రతీకార రంగంలో ఉన్న వారికి కొన్ని సమస్యలు ఉన్నవి. గురువైన శిష్యుడైన ఈ నియమములు పాటించి ఆనందంగా ఉండండి. అదృష్టపు సంఖ్య 6. చైత్రం అనుకూలంగా ఉంటుంది. తెలియని భయం, మనశ్శాంతి లేకుండా మాట్లాడుట, వ్యాపారులకు ధనదాయం, ఆకస్మిక ధనవ్యయం, ప్రయాణములు కలిసి వచ్చును. తీర్థయాత్రలు చేసే అవకాశాలు, నవగ్రహ ప్రదక్షిణలు చేయండి.
వైశాఖం ఆదాయానికి మించిన ఖర్చులు, బంధుమిత్రుల కలయిక, ఆకస్మిక ధనదాయం, పెండింగ్ పనులు రాజీ చేసుకున్నటకు సరైన సమయం. ఆదాయానికి అనేక విధాలుగా బ్రేకులు పడను. గాయత్రీదేవి ఆరాధన చేయండి. జ్యేష్టం వ్యాపార వృత్తుల్లో ప్రతి విషయంలో చాకచక్యంగా ముందుకు సాగండి. సంతాన లాభం, ఉన్నత పదవులు, అనారోగ్య సమస్యలు మీ ధైర్యమే మిమ్మల్ని ఉన్నత స్థితికి చేర్చును. నవగ్రహ ప్రదక్షిణలు చేయండి. ఆషాఢం వృత్తి వ్యాపారములయందు ఆకస్మికంగా ధరలు పెరిగి ధనదాయం బాగుంటుంది. తొందరపాటు నిర్ణయములు చేసి నిందల పాలాగుదురు. జాగ్రత్తగా తక్కువగా మాట్లాడగలరు. అమ్మవారి పూజలు చేయండి. శ్రావణం గ్రహానుకూలత వలన తెలియని సంతృప్తి, ఆకస్మిక ధనలాభం, బంధుమిత్రుల కలయిక, వృత్తి వ్యాపార లాభములు, వస్తువాహన లాభం, విద్యార్థులకు మంచి మార్కులు, ఉదర సంబంధిత అనారోగ్యములు. నవగ్రహ ప్రదక్షిణలు రోజుకి 45 సార్లు చేయండి. భాద్రపదం చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట పదునుగా ఉన్నందువలన మానసికంగా బాధపడగలరు. బంధుమిత్రుల విషయంలో తక్కువగా మాట్లాడగలరు. ఆదాయ వనరులు ఉండగలవు. వినాయకుని హోమం చేయిస్తే అనుకూలంగా ఉంటుంది. అశ్వయుజం ఇతరుల వలన కొన్ని సమస్యలు, చాలా జాగ్రత్తగా ఉండవలసిన రోజులు. ఆకస్మిక ధనదాయం, చదువుల విషయంలో సరస్వతీదేవి ద్వాదశి నామాలు చేయవలను. సంఘంలో గౌరవ మర్యాదలు, అమ్మవారి పూజలు తప్పక చేయండి. కార్తీకం పై అధికారుల వలన ఒత్తిడి, ఆకస్మిక కలహములు, జాయింట్ వ్యాపారులకు మాట పట్టింపులు, కొన్ని సందర్భంలో నిర్భయం చేయుట చాలా కష్టంగా ఉంటుంది. మీ మాటకు విలువ ఇవ్వకపోవుట, ఆకస్మిక తగాదలు, నవగ్రహ ప్రదక్షిణలు, దానాలు చేయండి. మార్గశిరం శత్రువులు మిత్రులుగా మారుట, ఆకస్మిక ధనాదాయం, విందు భోజనములు, దూర ప్రయాణాలయందు అనుకూలత, తక్కువగా మాట్లాడి ఎక్కువ పనులు పూర్తి చేయండి. వాదోపవాదనలకు సమయం కాదు. మహాన్యాస రుద్రాభిషేకం చేయండి. పుష్యం ప్రతి విషయంలో అనుకూలత, ధైర్యంగా ముందుకు సాగండి. విదేశ ప్రయాణములు, దూర ప్రయాణములు కలిసి రాగలవు. ఆటంకములు తొలగును. లౌకికంగా ఉండండి. అధికంగా లాభం, ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. మాఘం విందు వినోదములు, ఆర్థికంగా బాగుంటుంది. పొగడ్తలకు పొంగిపోరాదు. ప్రమోషన్ ఉంటుంది. చాలా నెమ్మదిగా చాకచక్యంగా మసలుకోవాలి. ఏ పరిస్థితుల్లో తొందరపడి మాట్లాడరాదు. లక్ష్మీనారాయణ పూజలు చేయండి. ఫాల్గుణం ఆకస్మిక ధన రాబడి, చాలా చాకచక్యంగా మసలుకోగలరు. పంతాలకు పట్టింపులకు సమయం కాదు. ఓర్పుతో లౌక్యంగా మాట్లాడగలరు. తొందరపాటు వల్ల కొన్ని సమస్యలు ఉంటాయి. శ్రీవారి దర్శనం చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.